మీ అందరికీ వందనములు. మీ అందరూ బాగున్నారా? ఈరోజు దేవుని వాక్యము కీర్తనల గ్రంథం 46వ అధ్యాయం 10వ వచనం. ఊరకుండుడి, నేనే దేవుడినని తెలుసుకొనుడి, అన్యజనులో మహోన్నతుడు నగుదును, భూమి మీద నేను మహోన్నతుడు నగుదును. ఈ వాక్య భాగాన్ని యేసుక్రీస్తును గురించినటువంటి ప్రవచన వాక్యముగా గుర్తించవచ్చు. ఎలా అంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఈ నిన్నటి దినమున మనం అనగా గుడ్ ఫ్రైడే రోజు మానవులందరి రక్షణ నిమిత్తము కల్వరి శిలువలో ఆయన గాయములు పొంది రక్తము చిందించి ఆయన మరణించి సమాధి చేయబడ్డాడు. అయితే అలా సమాధి చేయబడిన దేవుడు మూడవ దినాన్న పునరుత్థానుడిగా తిరిగి లేచారు. ఎప్పుడు అనంటే అనగా రేపటి దినమున, అనగా పునరుద్ధాన దినం ఆదివారమున. అలా ఆయన మరణించక ముందే, అనగా యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి మానవుడిగా దిగి రాకముందే ఆయన గురించినటువంటి ప్రవచనము ఇక్కడ రాయబడి ఉన్నది. ఊరకుండుడి, నేనే దేవుడినని తెలుసుకొనుడి అని అంటూ ఉన్నాడు. నిజమే, ఆయనే దేవుడు, ఆయనే నిజరక్షకుడు, ఆయనే మహోన్నతుడు. ఆయన భూమి మీద మహోన్నతుడిగా ఆయన ఉన్నటువంటి దేవుడు. ఎలా అంటే ఆయనను అంతగా కొట్టి గాయములు చేసి రక్తము చిందించేంత వరకు ఆయనను హింసించినా, బాధించినా, ఆయనను సిలువలో మూడు మేకుల మధ్య వేలాడదీసినా, ఆయన మరణించి సమాధి చేయబడి మూడవ దినమున పునరుద్ధానుడిగా సజీవుడిగా తిరిగి లేచిన మహోన్నతుడైన దేవుడు. అంత మహోన్నతుడైన దేవుడిని మనం ఈరోజు ఏం తెలుసుకోవాలి అని అంటే, ఆయన నిజముగా సజీవుడని మనం తెలుసుకోవాలి. అలా సజీవుడని మనం ఎప్పుడైతే గుర్తిస్తామో అప్పుడు ఆయనను దేవునిగా మన హృదయంలో చేర్చుకోగలుగుతాం. ఎప్పుడైతే మన హృదయంలో చేర్చుకుంటామో ఆయన యొక్క గొప్పతనం అంటే ఏంటో మనకు అర్థమవుతుంది. ఆయన గొప్పతనం మనకి ఎప్పుడైతే అర్థమవుతుందో అప్పుడు నిజముగా ఆయనను సంపూర్ణ హృదయముతో, సంపూర్ణ మనసుతో ఆరాధించగలుగుతాం, స్తుతించగలుగుతాం, మహిమపరచగలుగుతాం. తద్వారా లోకంలో ఆయనకు సాక్షులుగా జీవించగలుగుతాం. అలా జీవించే స్థాయిలో, స్థితిలో దేవుడు మనలను, మన కుటుంబాలను నిలబెట్టి దీవించి నడిపించునుగాక. దేవుడు మిమ్మలను, మీ కుటుంబాలను ఆశీర్వదించునుగాక. ఆమేన్.